అందరికీ నమస్కారం. Welcome to straight talk media. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి అంశాల్లో Chintamaneni Prabhakar ఫస్ట్లో ఉంటే సెకండ్ vallabhanenivamsi ఉన్నాడు. ఇక Chintamaneni Prabhakar, vallabhanenivamsi విషయాలు ఏంటి అసలు అనే విషయానికి వస్తే, మొదటిది Chintamaneni Prabhakar గురించి చెప్పుకుందాం. Chintamaneni Prabhakar వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, మంచి సేవాగుణం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఎవరు ఏ పని మీద వెళ్ళినా కూడా ఆ పని చేసి పెట్టే వ్యక్తి, మంచి చెడు తెలిసిన వ్యక్తి, అలాగే దయా హృదయం కలిగిన వాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మరో ఎత్తు ఏంటంటే Chintamaneni Prabhakar ఆవేశపరుడు. కోపం వస్తే ఆయన విచక్షణ కోల్పోతాడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఈ నెగిటివ్ షేడ్ వల్లనే Chintamaneni Prabhakar వారి నియోజకవర్గంలో ప్రజల్లో ఎలాంటి పేరున్నా స్టేట్ వైడ్గా చూస్తే ప్రజల్లో పలుచనైపోయాడని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా 2014-19 మధ్య కాలంలో ఎంఆర్ఓ వనజాక్షి విషయంలో కావచ్చు, అలాగే Denduluru నియోజకవర్గంలోని దళితుల మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అప్పట్లో Pawan Kalyan గారి మీద, జనసేన మీద ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ 2019లో ఓడిపోవడానికి గల కారణాల్లో కొన్ని అని చెప్పుకోవాలి. ఆ ఎన్నికల్లో Chintamaneni Prabhakar గారు కూడా ఓడిపోవడం జరిగింది. abbaiah Chowdhary గెలిచారు. అబ్బయ్య చౌదరిది ఒక డిఫరెంట్ వే, Chintamaneni ప్రభాకర్ది స్ట్రైట్ ఫార్వర్డ్ వే. abbaiah Chowdhary పైకి చాలా మంచి వ్యక్తిలా కనపడతాడు, చేసేవన్నీ కూడా చేస్తుంటాడు. Chintamaneni Prabhakar గారు మాత్రం పైకి ఆవేశపరుడు, ముక్కుసూటి మనిషి, ఏది కూడా మనసులో ఉంచుకోలేడు. కాకపోతే ఇలాంటి దురుసు ప్రవర్తన వల్ల ఆయన నెగిటివ్ ఇమేజ్ అనేది తెచ్చుకుంటున్నాడని చెప్పుకోవాలి. ఇక డ్రైవర్ విషయంలో Chintamaneni Prabhakar గారు మాట్లాడిన తీరు అనేది 100% తప్పే. ఎందుకంటే ఆ విధంగా మాట్లాడకూడదు. అతను ఒక డ్రైవర్, abbaiah Chowdhary ఎలా చెబితే అలా చేస్తాడు. అలాంటి డ్రైవర్ని ఆ విధంగా మాట్లాడకూడదు. నువ్వు పక్కకు పిలిచి వార్నింగ్ ఇవ్వు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పు. లేదా డైరెక్ట్గా abbaiah Chowdhary దగ్గరికే వెళ్ళి వార్నింగ్ ఇవ్వు, ఎందుకు ఇలా డ్రైవర్లని మధ్యలో ఎవరెవరినో రెచ్చగొడతావు, నువ్వు నేను తెలుసుకుందాంరా అని. అంతేకాని అలాంటి ఉద్యోగాలు చేసుకుంటే చిన్న చిన్న ఉద్యోగుల మీద ఇలా అవాకులు చవాకులు పేలడం అనేది కరెక్ట్ కాదు. నీకున్న మంచి ఇమేజ్ అనేది అలాంటి ఆవేశపూరితమైనటువంటి మాటలు డ్యామేజ్ చేస్తాయని చెప్పుకోవాలి. గతంలో కూడా ఇలాగే జరిగింది. ఇక మొన్న విజయవాడలో వచ్చినటువంటి వరదల టైంలో కూడా Chintamaneni Prabhakar పంపించినటువంటి ఫుడ్ ఎంత క్వాలిటీ ఉందో ప్రజలందరికీ కూడా తెలుసు ఈ ఏరియాలో. అటువంటి సేవాగుణం ఉన్నటువంటి వ్యక్తివి, అదేవిధంగా Denduluru లోకి ఎవరు వెళ్ళినా కూడా భోజనం పెట్టి పంపించే వ్యక్తివి, ఇలాంటి మాటల వల్ల ఎందుకు నీ ఇమేజ్ని డ్యామేజ్ చేసుకుంటావు? నీతో పాటు పార్టీ ఇమేజ్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఏదైనా పెద్ద యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వు, ఇలాంటి చిన్న చిన్న ఆటల్లో ఎందుకు నెగిటివ్ అవుతావు? వెళ్ళి అబ్బాయి చదువుతున్నావు, లేదంటే ఇంకొకటి ఎవడైనా వైఎస్ఆర్సీపీలో కానీ ప్రజల్లో, లేదంటే అధికారులు కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళ మీదకి వెళ్ళు, నీ ఇమేజ్ పెరుగుతుంది. అంతేకాని ఇలాంటి వ్యక్తుల మీద నీ జులుం అనేది ప్రదర్శించకుండా ఉంటే చాలా మంచిది. ఇక వల్లభనేని వంశీ విషయానికి వస్తే, వల్లభనేని వంశీకి దేహశుద్ధి అనేది జరిగింది అని వార్తలు అయితే వెలువడుతున్నాయి. 100% దానికన్నా ఎక్కువే జరగాలి, ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు అలాంటివి. ఒక వల్లభనేని వంశీనే కాదు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఏ పార్టీలో అయినా ఇటువంటి వ్యక్తులు ఉంటే వారిని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఇక వల్లభనేని వంశీ కంటే ఎక్కువగా ఘోరంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఇంకొకడున్నాడు, ఎవరో కాదు, Ambati rambabu గారు. వాడికి వైఎస్ఆర్సీపీ అధికారంలో కోల్పోయినా వాడి మదమనే తగ్గలేదు. వాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద కానీ, ట్విట్టర్లో కానీ వాడు తెగ హడావిడి చేస్తున్నాడు. వీరు చాలామంది వాడిని జోకర్ అనుకుంటున్నారు. కానీ Chintamaneni Prabhakar గారు చెప్పినట్టు కోడెల శివప్రసాద్ మరణంలో అంబటి రాంబాబు గారితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర అనేది ఉంది. ఆయన్ని ఆ విధంగా ప్రేరేపించేలా చేసింది ఖచ్చితంగా అంబటి రాంబాబు గారు ఒకడు. అలాంటి వ్యక్తుల్ని ఏమాత్రం ఉపేక్షించకూడదు. అంతేకాకుండా నారా లోకేష్ విషయంలో అసెంబ్లీలో లోకేష్ వ్యక్తిత్వాన్ని హననం చేసింది, భువనేశ్వర్ గారి గురించి మాట్లాడింది అంబటి రాంబాబు గారే. అలాంటి వాడిని ఇంకా ఎందుకో కూటమి ప్రభుత్వం ఉపేక్షిస్తుంది. క్యాస్ట్ ఈక్వేషన్స్ వల్లనేమో కొంచెం ఆలోచిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీ రేపు కూటమిలో ఉంటుందో లేదో కూడా తెలియదు. అలాంటి వారి గురించి ఆలోచించి కూటమి ప్రభుత్వం, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ, తను చేయాలనుకున్న పనులనేవి చేయకుండా ఉంటే ఆ పార్టీకే నష్టం జరిగే అవకాశం ఉంది. అంబటి రాంబాబు లాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష పడేలాగా కూటమి ప్రభుత్వం కానీ చేయగలిగితే తెలుగుదేశం పార్టీలోనే కాదు వైఎస్ఆర్సీపీలో కూడా చాలామంది ఆనందపడతారని చెప్పుకోవాలి. ఎందుకంటే అంబటి రాంబాబు గురించి తెలియని వారు లేరు. ఆ పార్టీలోనే చాలామందికి అంబటి రాంబాబు అంటే అసహించుకుంటారు. కూటమి ప్రభుత్వం లోకేష్ గారు ఈ అంశాల్లో కొంచెం దృష్టి పెట్టాలి. ఈ అంశాల మీద మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.